హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే తమలపాకు మొక్కని ఇంట్లో చాలా ఈజీగా ఎలా పెంచుకోవచ్చు అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఆల్రెడీ మా ఇంట్లో తమలపాకు మొక్క చాలా పెద్దదే ఉంటుంది, మీకు తెలుసు. దీన్ని తమలపాకు మొక్క లేదా పాదు అంటారు కదా. ఇలా మా ఇంట్లో అయితే చాలా పెద్ద తమలపాకు మొక్కే ఉందండి. దీనికి ఏమి ఇవ్వడం వల్ల ఇంత హెల్తీగా పెరిగిందన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఆల్రెడీ అందరి ఇళ్లలో కూడా ఈ తమలపాకు మొక్క అయితే పెంచుకుంటున్నారు. మనకి పూజలకి ఇంట్లో ఉంటే చాలా ఈజీగా అయితే కట్ చేసుకుని దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటాం కదా. మా ఇంటి దగ్గర నుంచి అయితే చాలామంది పట్టుకెళ్తారండి. నేనైతే ఈ తమలపాకు మొక్కని 2 ఇయర్స్ బ్యాక్ అయితే వేశానండి. 2 ఇయర్స్ బ్యాక్ నాగుల చవితికి అయితే వేశాను అనమాట. మొన్న నాగుల చవితికి 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ మేము ఇంట్లో పెంచుకునే తమలపాకు మొక్కకి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను. నాకు పెరిగినంత ఇదిగా అమ్మ వాళ్ళకి కూడా పెరగలేదండి. నేనైతే ఇవి ఈ 2 కుండీలు కొత్త కుండీలు తెచ్చుకుని అయితే వేసుకున్నాను అనమాట. ఇవి ప్లాస్టిక్ కుండీలు. అప్పుడైతే 2 కుండీలు తెచ్చుకున్నాను. ఒక కుండీలో అయితే తమలపాకు మొక్క వేసి, ఒక కుండీలో అయితే బ్రహ్మకమలం మొక్క వేసుకున్నాను. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను బ్రహ్మకమలం మొక్క. అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ కుండీలో నుంచి అయితే ఏర్లు బయటకు వచ్చేసాయి, కనిపిస్తున్నాయి కదండి. కిందకి భూమిలోకి అయితే వెళ్ళిపోయాయి అన్నమాట. నేనైతే భూమిలో వేస్తే సరిపోదును నేల మీద, కాకపోతే కుండీలో వేసుకున్నాను. ఇలా కుండీలో వేయడం వల్ల ఆ ఏర్లు అనేవి నేలలోకి లోపలికంటే వెళ్ళిపోయాయి, చుచ్చుకుని లోపలికి అయితే వెళ్ళిపోయాయండి. అలా వెళ్ళడం వల్ల ఈ మొక్క అయితే ఇంత స్ట్రాంగ్గా బాగా పెరిగిందండి. అంటే కుండీలో వేసిన దానికి నేల మీద వేసిన దానికి చాలా తేడా ఉంటుంది కదా. ఏదైనా సరే, ఏ మొక్క అయినా సరే నేల మీద వేస్తే చాలా బాగా హెల్తీగా పెరుగుతుంది. ఈ తమలపాకు మొక్క అయితే చిన్న కొమ్మ వేసుకున్నా బ్రతికేస్తుందండి. నేను చిన్న కొమ్మ తెచ్చే వేశాను. చిన్న కొమ్మ ఒక 4 ఆకులతో ఉన్న కొమ్మ అయితే తెచ్చి వేశాను. తెచ్చివేసి మరీ ఎండ ఉన్న ప్లేస్లో కాకుండా కొంచెం ఇక్కడ నీడగానే ఉంటుందండి, ఇంటికి కొంచెం పక్కగా పెట్టాను. ఈ తమలపాకు మొక్కకి రోజుకి 1 or 2 hours ఎండ వస్తే సరిపోతుందండి. మరి ఎండలో అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం నీడగా ఉన్న ప్లేస్లోనే పెట్టుకోవాలి. ఒక 1 అవర్ ఎండ అయితే సరిపోతుందన్నమాట. అలాగే నేను ఈ తమలపాకు మొక్క తెచ్చినప్పటి నుంచి కూడా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, బియ్యం కడిగిన నీళ్ళు అయితే మొక్కకు వేసేదాన్ని. బియ్యం కడిగేటప్పుడు ఆ నీళ్ళు తెచ్చి ఈ తమలపాకు మొక్కకైతే వేశాను. అంతకు మించి ఇంకేమీ వేయలేదండి. మామూలుగా వాటర్ పెడతాం కదా, వాటర్ పెట్టేదాన్ని. వాటర్ కూడా ఎక్కువగా పెట్టాల్సిన అవసరం ఉండదండి. అంటే రోజు పెట్టవలసిన అవసరం అయితే ఉండదు. ఒక 2 డేస్కి ఒకసారి, ఒక 3 డేస్కి ఒకసారి అలా పెడితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ కూడా దీనికి అవసరం లేదు. అలాగే ఈ తమలపాకు మొక్క వేసినప్పుడు దానికి చిన్న కర్ర కానీ లేదు అంటే ఏదైనా తాడు అలా పెడితే బాగా ఏళ్ళు అనేవి దానికి అల్లుకుని బాగా ఎదుగుతుందండి. నేనైతే ఏమీ పెట్టలేదన్నమాట. అంటే గోడ పక్కన వేసాం, గోడకైతే బాగా ఎదిగింది, గోడను అంటుకుని పైకైతే వచ్చేసింది.
నాకైతే తీగ కట్టే అవసరం లేకుండా సరిపోయిందండి. అయితే తమలపాకులు కూడా ఇవి చూస్తున్నారు కదా, నేను వేసిన తమలపాకు చెట్టు అయితే సేమ్ తమలపాకు స్మెల్ లాగా వస్తుంది. అంటే కొన్ని కొన్ని తమలపాకులు అయితే చిన్న తమలపాకులు అలా ఉంటాయి. ఇది సేమ్ మనం బయట నుంచి కొని తెచ్చుకుంటాం కదా, అవే తమలపాకులు అండి. స్మెల్ కట్ చేస్తే మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఎలా స్మెల్ వస్తుందో సేమ్ అలాగే వస్తుందన్నమాట. ఈ తమలపాకు మొక్కనైతే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. దీనికైతే ఏమీ వేయవలసిన అవసరం అయితే లేదండి. వాటర్ పెట్టుకుని నెక్స్ట్ బియ్యం కడిగిన నీళ్ళు వేస్తే బాగా పెరుగుతుందన్నమాట. చాలా ఫాస్ట్గా గ్రో వస్తుంది. అలాగే మరీ ఎండలోకి అయితే పెట్టకండి. రోజుకి 1 or 2 hours ఎండ తగిలేలా చూసుకుంటే సరిపోతుంది. మీకు కుదిరితే ఎప్పుడైనా మంత్లీ వన్స్ అలాగా కొద్దిగా పసుపు నీళ్ళు అయితే చల్లుకోండి. అంటే నేనైతే అలా చల్లుతాను, మాకు ఇంట్లో పెద్దవాళ్ళు అయితే అలా చల్లమంటారు అందుకనేసి. ఇలా తమలపాకు మొక్క ఇంట్లో పెంచుకుంటే మనకి పూజలకు కావాల్సినప్పుడు కట్ చేసుకుని దేవుడి దగ్గర అయితే పెట్టుకోవచ్చు. కుండీలో వేసినా బాగానే పెరుగుతుందండి, నేల మీద వేసుకున్నా బాగా పెరుగుతుంది. నేను కుండీలో వేసిందే నేల మీదకి అయితే వెళ్ళిందన్నమాట. చాలా ఫాస్ట్గా అయితే పెరుగుతుందండి. దీనికైతే ఓ కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.